నమస్తే మాస్టర్స్, మన ఒంగోలులో పత్రీజీ పిరమిడ్ కేర్ సెంటర్, Oxford school ఎదురు, పండరీపురం రెండవ లైను, అంజయ్య రోడ్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం చేపట్టినారు. శ్రీ నన్నూరి శ్రీనివాసరావు గారు, అలాగే ధర్మపత్ని శ్రీమతి నన్నూరి వాసంతి గారు సహకారంతో శ్రీమతి వల్లభనేని కృష్ణకుమారి గారి సారథ్యంలో అద్భుతంగా జరుగుతున్నది. ఒక్కో రోజు ఒక్కొక్క సీనియర్ పిరమిడ్ మాస్టర్ వచ్చి జ్ఞానాన్ని అందిస్తున్నారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ యొక్క అనుభవాలు విందాం మాస్టర్స్. కేర్ సెంటర్ గురించి అలాగే పిరమిడ్ అద్భుత శక్తి గురించి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ధన్యవాదాలు. ఇంతటి అద్భుతమైనటువంటి ధ్యానాన్ని ప్రపంచం మొత్తానికి అందించి ప్రతి ఒక్కరిలో ఆనందంగా ఉండేటట్లుగా మొమెంటు ముందుకి తీసుకెళ్తూ ఉండటం జరుగుతుంది. మరి ఇక్కడ ఒంగోలులో కృష్ణకుమారి మేడం ఇంటి దగ్గర పత్రీజీ పిరమిడ్ కేర్ సెంటర్ని ఇరవై మూడవ తేదీ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెనింగ్ రోజు నుంచి ఇరవై ఒక్క రోజులు క్లాసులు పెట్టాలనే ఉద్దేశంతో వచ్చే నెల అంటే ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు క్లాసులు ఉంటాయి. ఆ తర్వాత కూడా ఎవరైనా ధ్యానము ఈ కేర్ సెంటర్కి వచ్చి ప్రతిరోజు కూడా ధ్యానము చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళను కూడా ప్రతి ఒక్కళ్ళను కూడా జ్ఞానము ధ్యానము అందించాలనే పిఎస్ఎస్ఎం యొక్క మూమెంట్ ఉద్దేశంతో ఈ క్లాసుల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక విశ్వశక్తి పిరమిడ్స్ నరేష్ మైనంపాడులో ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది. నరేష్ విశ్వశక్తి పిరమిడ్స్ ఆ సంస్థ ద్వారా సర్వీస్ మోటివ్ తోటి అతి తక్కువ ధరకు, అంటే దానికి ఆ మెటీరియల్కి ఎంత కాస్ట్ అయితే పడిందో ఆ కాస్ట్ తోటి ప్రతి ఒక్కరికి పిరమిడ్ అందించాలనే ఉద్దేశంతో సర్వీస్ చేస్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా పిరమిడ్స్ మీ ఇంట్లో కానీ ఎక్కడైనా కేర్ సెంటర్స్లో కానీ కావాల్సిన వాళ్ళు అతి తక్కువ ధరకు అందించుతున్నందువలన ప్రతి ఒక్కరు తీసుకుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.
గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకి నా శతకోటి ప్రణామములు. మరి ధ్యానం ద్వారానే జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి అని పత్రిజీ మనందరికీ తెలియజేశారు. మరి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ సంకల్పంతో మరి పత్రిజీ ఆశయ సాధన మేరకు ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి అంజయ్య రోడ్లో ఈ పత్రీజీ పిరమిడ్ కేర్ సెంటర్ని ఏర్పాటు చేయాలని కృష్ణకుమారి మేడం గారిని అడిగినప్పుడు మేడం వెంటనే మరి చేద్దాం, ఇక్కడ నాకు కూడా చేయాలని ఉందని వెంటనే ఒప్పుకున్నారు. ఇరవై మూడవ తారీఖు ఈ పత్రీజీ పిరమిడ్ కేర్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. మరి కొత్త వాళ్ళు అనేక మంది వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తూ చక్కగా ఆత్మజ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. మరి పిరమిడ్లు అనేవి ఈ కేర్ సెంటర్కి విశ్వశక్తి పిరమిడ్ ఫ్యాక్టరీ స్థాపించినటువంటి నరేష్ గారు మరి చాలా రీజనబుల్ రేట్కి అందజేశారు. మరి ఎవరికి పిరమిడ్లు అవసరమైనా కూడా ఆ ఫ్యాక్టరీలో నుంచి మరి మనం తీసుకొని ఉపయోగించుకోవచ్చు. పిరమిడ్స్ ఉంటే మరి మూడు రెట్లు శక్తివంతం ధ్యానము. చక్కగా ఆ పిరమిడ్లు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కేర్ సెంటర్ని కూడా సంవత్సరం పొడవునా అందరూ ఉపయోగించుకొని చక్కగా ధ్యాన సాధన చేసుకొని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటున్నాము. Thank you very much.
ధ్యానం ద్వారా జ్ఞానము, ఆనందము, ఆరోగ్యం పొందటం జరిగింది. నేను పొందినటువంటి ఆనందాన్ని పది మందికి అదేవిధంగా అందించాలనే ఉద్దేశంతో మా ఇంట్లో సెంటరు పెట్టడానికి మేడం గారు నన్నూరి వాసంతి మేడం, శ్రీనివాస్ సార్ గారు అడిగిన వెంటనే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించి అందరికీ, చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరికీ జ్ఞానాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ప్రశాంతతని అందరికి అందించాలనే ఉద్దేశంతో మా ఇంటిని కేర్ సెంటర్గా పత్రీజీ అనే పేరుతోనే, ఎక్కడ ఎవరో పెట్టలేదు, పత్రీజీ పిరమిడ్ కేర్ సెంటర్ అని పెట్టడం జరిగింది. ఆ పెట్టిన దగ్గర నుంచి నాకు పత్రీజీ సార్ మా ఇంట్లోనే ఉన్నట్టు నేను ఫీల్ అయిపోతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను ప్రోత్సహించినటువంటి నన్నూరి శ్రీనివాసరావు గారు, వాసంతి మేడం గారికి నా ధన్యవాదాలు. ఈ అవకాశం వచ్చినందుకు నేను పిరమిడ్ చాలామంది పిరమిడ్ మనం ధ్యానం చేసినప్పుడు మూడు రెట్లు ధ్యానం అధికంగా పొందొచ్చు పిరమిడ్ క్రింద అనేది తెలుసుకోగలిగాను. అంతకుముందు పిరమిడ్ కొనకముందు, తీసుకోకముందు మామూలుగా చేసేదానికి పిరమిడ్ ముందు చే పిరమిడ్ ఉంచిన తర్వాత చేసేదానికి చాలా తేడా కనిపిస్తూ ఉంది. అందుకని ప్రతి ఇంటికి కూడా ఒక షో లైట్ బదులు ఒక పిరమిడ్ కొనుక్కొని ప్రతి రూములో కూడా ఆ పిరమిడ్ ఉంటే ఎంతో శక్తిని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ప్రతి ఇంట్లో కూడా పెట్టవలసిందిగా నేను నా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you for all.
నా పేరు లక్ష్మి అండి. నా పేరు లక్ష్మి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మ పత్రి మేడంకి హృదయపూర్వకమైన ప్రణామాలు.
ఇక్కడ ఒక కేర్ సెంటర్ని కృష్ణకుమారి ఆంటీ గారు ఓపెన్ చేశారు. ఆ కేర్ సెంటర్ చాలా అద్భుతంగా ఉంది. దాంట్లో కొత్తగా పిరమిడ్స్ పెట్టారండి. ఆ పిరమిడ్స్ని విశ్వశక్తి పిరమిడ్స్ సెంటర్ అక్కడి నుంచి తెప్పించాము. ఎంతో అద్భుతంగా ఉన్నాయి ఆ పిరమిడ్స్. పిరమిడ్ యొక్క లాభాలు అనేది మేము చాలా అనుభవాన్ని పొందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న చెప్తానండి నేను పిరమిడ్ యొక్క శక్తి గురించి. మేము స్వశక్తితో దాన్ని ప్రత్యేకంగా ప్రయోగం చేశాం. దాని మీద ఒక టెంకాయ వారం రోజులు లేకపోతే ఐదు రోజులు ఉంటుంది, అందుకంటే ఎక్కువ ఉండదు. కానీ రెండు నెలల ఇరవై రోజులు ఒక టెంకాయ పెట్టి దాని మీద ఒక పిరమిడ్ పెట్టాము. రెండు నెలల ఇరవై రోజులు టెంకాయ బ్రహ్మాండంగా ఉంది, ఎంతో అద్భుతంగా అమృతంగా ఉంది. అంటే పిరమిడ్ యొక్క మహత్యం అంత గొప్పది. అందరూ ఈ పిరమిడ్స్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. విశ్వశక్తి పిరమిడ్లో దా ఆ ఫ్యాక్టరీలో నరేష్ అనే మాస్టరు చక్కగా అందరికీ అవకాశమైన రేటుకి అందుబాటులో రావాలని చిన్న చిన్న కాన్సెప్ట్స్తో బ్రహ్మాండంగా దాన్ని మనం సేల్స్ చేస్తున్నారు సారు. ప్లస్ ఒకటి కూడా పెట్టారు, అది బిజినెస్ కూడా కాదు. ఆరు గంటలు ధ్యానం చేస్తే వాళ్ళ విశ్వశక్తి పిరమిడ్లో టూ బై టూ పిరమిడ్ ఫ్రీగా ఇస్తారని, తను బిజినెస్ కోసం కాకుండా అందరికీ అందాలి అని ఒక సంకల్పంతో ఆ యొక్క విశ్వశక్తి పిరమిడ్ ఫ్యాక్టరీని నిర్మించినందుకు నరేష్కి హృదయపూర్వకమైన ప్రణామాలు. ఇక్కడ కేర్ సెంటర్కి కృష్ణకుమారి గారికి హృదయపూర్వకమైన ప్రణామాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మేడం సార్కి హృదయపూర్వకమైన ప్రణామాలు. Thank you, thank you, thank you.